హాయ్ మామ, ఈరోజు అయితే మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏనాది గాయస్, మా ఫ్రెండ్ అకౌంట్కి అయితే మిస్టరీ షాప్ అయితే తీద్దాం అనుకున్నాను. అలాగే నా యొక్క అకౌంట్లో అయితే ఎలర్ట్ పాస్ అయితే తీద్దాం అనుకున్నాను. ఈ వీడియో మీ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది గాయస్. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో కూడా పెట్టుకోండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపో. హాయ్ మామ, ఇదే ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ అకౌంట్ అయితే. ఈ అకౌంట్ అయితే మిస్టరీ షాప్ అయితే తీస్తాం.
Oh man, I should have finished those deep fried chicken wings from last night.
దీంట్లో తీసాక మన అకౌంట్కి అయితే వెళ్ళిపోవడం. alert pass spin అయితే చేద్దాం, చూద్దాం ఎన్ని డైమండ్లు పడుతుందో మిస్టరీ షాప్ అయితే.
I'm starving.
మిస్టరీ షాప్లోకి అయితే వచ్చేసాం. ఆల్రెడీ మా వాడైతే తిప్పేస్తున్నాడు. 51 అయితే ఆగున్నది. దీంట్లో ఏమున్నాయి కొనేదానికి? దీంట్లో ఏమైతే లేవు. నాకైతే అంతగా నచ్చలేదు కొనేదానికేమో. మీరు చూస్తే ఏదో బుడ్డ కత్తి తెచ్చినాడు. నేను కొన్నామా వద్దా, మా వాడికి నచ్చుతా నచ్చదో తెలియదు. పర్లేదు, నాకు నచ్చింది, నేనైతే కొంటాను. చూద్దాం దీంట్లో ఏమైనా ఉన్నాయేమో మంచివి. మళ్ళీ మంచివి ఉంటే దాన్ని కొనేదానికి ఇబ్బంది కదా, దాని గురించి అట్లయితే కొన్నాం. చూద్దాం ఏది నచ్చితే దాన్ని కొందాం. కటానా స్కిన్ను, గ్లోబాలు, అమౌంటు, అమ్మాయికి వచ్చి ఏదో ఉన్నది. ఇంకేది ఎందుకని కత్తే కొనేద్దాం ఒకేసారిగా. కత్తే కొనేస్తే అయిపోతుంది. ఓకే, అన్లాక్ అయితే చేశాను. పర్లేదు, వావ్, సూపర్గా ఉన్నది. ఇంకా బండిల్ అయితే ఓపెన్ అయితే అయిపోయింది. ఈ బండిల్ అయితే కొనేస్తే ఒక పని అయితే అయిపోతుంది. మా వాడు ఒకరు ఆనందం అయితే పడతాడు. బండిల్ అయితే సూపర్గా అయితే ఉన్నది. ఈ బండిల్ అయితే ఇప్పుడు అన్లాక్ అయితే చేద్దాం. కొట్టు, వావ్, సూపర్గా అయితే ఉన్నది ఫ్రెండ్స్. లుక్ యానిమేషన్. ఈ బండిల్ అయితే ఫోటో అయితే తీసుకుందాం. ఫోటో తీసుకొని ఓపెన్ అయితే చేద్దాం. ఓపెన్ అయితే చేసాము. ఈ గుడ్లు పెట్టుకుని అయితే ఒక మ్యాచ్ అయితే పర్ఫెక్ట్గా ఆడాలైతే మనం. గుడ్లు చూసేదానికి పర్లేదు, బాగానే ఉన్నాయి. ఈ గుడ్లు పెట్టుకుని ట్రైనింగ్లకి అయితే పోయేసి ఒక మ్యాచ్ అయితే ఆడాలి.
I'm starving.
ఇంకా ట్రైనింగ్లకి అయితే పోదాం. ఏదో ఓపెన్ అయింది. ట్రైనింగ్ డౌన్లోడ్ చేయాలా, తప్పదా. ట్రైనింగ్ అయితే డౌన్లోడ్ అయితే చేశాను. ఇంకా షార్ట్ కొట్టేసాను. ఈ ట్రైనింగ్లో ఎట్ట పడుతుందో, గుడ్లు ఎట్ట ఉంటాయో, గుడ్లు కదులుతుంటాయా, యానిమేషన్ ఏమైనా ఉంటుందో చూద్దాం.
Free Fire.
అట్లాగైతే వచ్చేసాం. గుడ్లు అయితే వెనకాల బ్యాక్ అయితే చూసుకోవచ్చు. గుడ్ల మాత అయితే ఎగురుతూ ఉంటాయి. ఇది సూపర్ మ్యాన్ మాతో. పర్లేదు, గుడ్లు అయితే బాగానే ఉన్నాయి. బాగానే జుమ్ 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 అని ఎగురుతున్నాయి. మీరు కూడా కొనేదానికైతే ట్రై అయితే చేయండి. ఎందుకంటే మిస్త్రీ షాప్లో తక్కువ డైమండ్లకే వస్తుంది ఫ్రెండ్స్. మా వాడు కొంచెం ఎక్కువ పడిపోయింది, మీకైతే తక్కువ డైమండ్కి వస్తుంది. ఇంకా ఈ వీడియోని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి ప్లేయర్స్కి అయితే రికమెండ్ అయితే అవుతుంది. లైక్ చేయడానికి అయితే support చేయండి.
Double takedown.
పర్లేదు, వన్ ట్యాప్స్ అయితే బాగానే పడుతున్నాయి ఈ బండులు పెట్టిన దానికి. ఊరికే అలా చెప్తున్నా అంతేను. బండులు పెట్టుకుంటే ఏడైనా పడతాయి వన్ ట్యాప్స్. ఓకే, పర్లేదు, బాగానే పడినాయి. ఇంకా నా యొక్క అకౌంట్లోకి అయితే వెళ్ళిపోదాం. నా అకౌంట్లో పోయేసి ఎలర్ట్ పాస్ అయితే తీద్దాం. వావ్, నా అకౌంటు వేరే లెవెల్లో ఉంటుంది. నాకైతే బాగుంటుంది, మీకేమో తెలియదు. ఇంకా స్పిన్నింగ్ అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇది కాదు, ఇది కాదు, ఇదే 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 దీంట్లోనే స్పిన్ అయితే చేయబోదాం. నా కాడైతే 49 అయితే ఉన్నాయి కార్డులు. స్పిన్నింగ్ అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ స్పిన్ 40 డైమండ్లు అయితే స్పిన్ అయితే చేశాను. పక్కనే పక్కనే పోతుంది, స్పిన్నింగ్ అయితే రావడం లేదు. మళ్ళీ స్పిన్ మళ్ళీ కొడతాను. వచ్చి సూరన్న రావాలి. ఎయ్యి దెబ్బ, పక్కనే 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 పడుతున్నది కానీ దాని మధ్యలోకి అయితే పోవట్లేదు. మళ్ళీ వచ్చి 68 అయితే వచ్చినాయి. దీంట్లో అయితే స్పిన్ అయితే చేద్దాం. పక్కన దాంట్లో స్పిన్ చేసి వేరే దాంట్లో స్పిన్ చేసి మెయిన్ దాంట్లో స్పిన్ చేస్తే తప్పకుండా వస్తుంది అనేసి నాకైతే నమ్మకం. అందు గురించి పక్కన దాంట్లో స్పిన్ చేసి అప్పుడు డైరెక్ట్గా దాంట్లోకి అయితే పోతాను. మళ్ళీ అయితే పోదాం. పోయేసి సూరన్న వస్తుందో రాదో చూద్దాం. ఓ దేన్ని నొక్కుతున్నాను నేను. ఇదే ఈ సూరన్న వస్తే మేలు వస్తుందని అనుకుంటున్నాను. ఏ దెబ్బ, ఓ పక్కనే పక్కనే ఒకట్లే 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 వస్తున్నాయి కానీ మెయిన్ దాంట్లోకి అయితే రావట్లేదు. 74 అయితే వచ్చినాయి. మళ్ళీ అయితే స్పిన్ అయితే చేద్దాం. మళ్ళీ 40 డైమండ్లు. 1 1 1 1. అబ్బా ఒకటే, అన్నీ ఒకట్లేనే. ఒకట్లే వస్తే ఎలాగబ్బా, ఇంకా లాభం లేదు. ఈ సూరన్న వస్తే మేలు. 40 డైమండ్లు వస్తుంది వస్తుంది అనుకున్నాను. వచ్చి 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 అన్నీ 5 2. ఈ సూర్య అయితే మేలు, పర్లేదు బాగానే వచ్చింది. ఒక్కటి కావాలి మనకు. ఆ డైమండ్ అయితే 0 అయితే అయిపోయినాయి. టాప్అప్ చేసుకుని అయితే వద్దాం. సెల్ టాప్అప్ అయితే అయిపోయింది. ఈ సూరన్న వస్తే మేలు. ఈ సూర్య వచ్చేస్తుంది, వచ్చేది అనుకుంటున్నాను. ఈ సూరి కన్ఫర్మ్ వద్దు. 40 డైమండ్లు వేద్దాం. 40 డైమండ్లు అయితే వస్తే రావచ్చు, కార్డులు మిగిలినట్టే కదా. 40 డైమండ్లు అయితే వేద్దాం. Okay done. వచ్చి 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 వచ్చేసింది ఫ్రెండ్స్, వచ్చేసింది. పర్లేదు, నేను అనుకున్నట్టే వచ్చేసింది. కార్డులు మిగిలిపోయినాయి. ఈసారి ఎలర్ట్ పాస్కి అయితే పక్కాగా తీద్దాం. ఎలర్ట్ పాస్ ఎట్లున్నదో ఒకసారి చూద్దాం. బ్యాక్ అయితే వెళ్దాం. బ్యాక్ పోయేసి బా కోతి భలే సంతోషపడుతుంది డైమండ్ ఖర్చు పెట్టామనేసి. డైమండ్ ఖర్చు పెట్టి భలే సంతోషం ఉంటుందబ్బా. ఎలర్ట్ పాస్కి అయితే వెళ్దాం. వావ్, ఎలర్ట్ పాస్ అయితే సూపర్గా అయితే ఉన్నది. ఎలర్ట్ పాస్ అయితే భలే ఉన్నది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే తీయండి. ఎలర్ట్ పాస్ అన్నీ అయితే ఓపెన్ అయినాయి. ఇవన్నీ ఎన్ని తెచ్చాను, 73 అయితే తెచ్చినాము. ఇంకా 27 అయితే కావాలి. నేను బండిలకైతే అమ్మాయి బండ్లు అయితే వచ్చింది. పర్లేదు, ఏనేదో చూపిస్తున్నారే. ఇవన్నీ నాకు అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు. ఇవన్నీ నేను వాడను ఫ్రెండ్స్. ఓన్లీ బండిల కోసమే నేనైతే ఎలర్ట్ పాస్ తీసాను. మాస్క్ ఏదో చూద్దాం. మాస్క్ డౌన్లోడ్, మాస్క్ ఎట్టుందో చూద్దాం.
మాస్క్ అయితే పర్లేదు, ఓకే ఓకే అని చెప్పుకోవచ్చు. మాస్క్ అయితే పర్లేదు, బాగానే ఉన్నది. ఇవన్నీ నాకైతే వద్దు. క్యారెక్టర్ ఓకే, ఏదో క్యారెక్టర్ తీసేస్తే పోతుంది. క్యారెక్టర్ తీసేసిన కార్డులు వచ్చాయి. ఎలైట్ పాస్ మెయిన్ బండిల్ అయితే చూడాలి ఇప్పుడు. మెయిన్ బండిల్ చూస్తే కానీ నేను నిద్ర పడదు నాకు. దానికోసమే తీసాను సగం వాడు మెయిన్ బండిల్ కోసం. మెయిన్ బండిల్ ఎక్కడ లెక్క వేసి అమౌంట్ మెయిన్ బండిల్ అదే అదే ఇదే. ఫ్రెండ్, ఈ మంట మండుతున్నది, తెలుపు పర్లేదు. హెడ్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నది. హెడ్ కొంచెంసేపు ఉన్నాను బాబా. హెడ్ బాగున్నది, ప్యాంటు బాగున్నది, పర్లేదు బాగానే ఉన్నది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మీరు ఈ వీడియో చూస్తుంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. Bye bye.